హన్మకొండ జిల్లా ఏఐటీయూసీ హన్మకొండ జిల్లా సమితి షాపింగ్ మాల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో హన్మకొండ చౌరస్తాలో మేడే జెండా ఆవిష్కరణ. ఈరోజు shopping malls workers union AITUC అనుబంధ ఆధ్వర్యంలో వేల్పుల వీరేశం పటేల్ అధ్యక్షతన హనుమకొండలోని are Jeevan Lal complex నందు నాగబోయిన సాంబయ్య చేతుల మీదుగా మేడే జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సమావేశానికి ఏఐటీయూసీ హనుమకొండ జిల్లా సమితి అధ్యక్షులు వేల్పుల సారంగపాణి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకిస్తూ రాబోయే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దించే విధంగా కార్మిక వర్గం ఐక్యం కావాలని, ఈ మేడే స్ఫూర్తిని కార్మిక వర్గానికి ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వేల్పుల వీరేశం, నాగబోయిన సాంబయ్య, గట్టికొప్పుల శివ, కోమటి రాజేష్, లావణ్య, వాణి, పిండి లక్ష్మణ్, వల్లెపు మంజుల, పోతుల రమ, ఏంసాని ప్రియాంక, ఆవుల కవిత, ఉప్పుల రమేష్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
బానిస పోరాడితే జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత.
ఈరోజు మేడే ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసింది. అమెరికాలోని చికాగో నగరం అనే ప్రాంతంలో అప్పుడు ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు, కర్షకులు అందరూ కలిసి 18-20 గంటలు పనిచేపించుకునేది యాజమాన్యం. ఈ 18-20 గంటలు పనిచేయను, దీనికన్నా చావే ముఖ్యం అనుకునే సందర్భంలో వాళ్ళు పోరాటానికి సంసిద్ధమైనరు. 1886 అంటే 138 సంవత్సరాల కిందనే హక్కుల కొరకు పోరాటం చేసే సందర్భంలో అక్కడున్న అమెరికా ఇప్పుడున్న రాజులు, వాళ్ళకున్న పోలీసు, మిలిటరీ మొత్తం దింపి ఆ కార్మికుల మీద కాల్పులు జరిపితే వందలాది మంది చనిపోయి రక్తం ఏరులై పారి పోతుంటే అక్కడ ఉన్న వైట్ చేసుకునే మయమైన సందర్భంలో దానికి గుర్తుగా ఆ జెండాను, ఆ వైట్ జెండాను ఎర్ర రక్తంలో ముంచి, ఆ ముంచిన ఎర్ర జెండే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కుల కోసం పోరాడుతుంది. చాలా జెండాలు, చాలా పార్టీలు వస్తాయి, అవి 4 రోజులు ఉంటాయి, వాళ్ళ స్వార్థం కొరకు ఉంటాయి. కానీ ఈ ఎర్ర జెండా 138 సంవత్సరాల నుంచి శ్రామికులు, ప్రపంచంలో ఉన్న కార్మికుల హక్కుల కొరకు వాళ్ళ జీతాలు పెరగాలని, వాళ్ళ కుటుంబాలు, ఇళ్ల స్థలాలు కానీ పిల్లలు వాళ్ళు బాగుపడాలనే కాన్సెప్ట్ తోటి ఈ ఎర్ర జెండా ఈ ఉంటది. దాంట్లో భాగంగానే ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ రోజు ఇప్పుడున్న ఈ 138 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం ప్రభుత్వాలు చూసుకున్నప్పుడు వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ వ్యక్తిగత రాజకీయాలే తప్ప పేద ప్రజలకు కానీ కార్మికులకు కానీ వాళ్ళ జీతాలు ఏమున్నాయి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ జీవనోపాధి ఎట్లా జరుగుతుంది, కుటుంబం నడుస్తుందా నడుస్తలేదా, ఎలాంటి సంబంధం లేకుండా వేల కోట్ల రూపాయలు.